నిజాంసాగర్ ప్రాజెక్టులోనికి భారీగా వరద నీరు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు జలకళ సంతరించుకుంది. దీంతో నిజాంసాగర్ ప్రాజెక్టులోనికి ముప్పై రెండు వేల రెండు వందల క్యూసెక్కుల ఇన్ఫ్లో వచ్చి చేరుతున్నట్లు నీటిపారుదల శాఖ అధికారి ఏఈఈ శివప్రసాద్ తెలిపారు. పూర్తిస్థాయి నీటి మట్టం పద్నాలుగు వందల ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పద్నాలుగు వందల ఒకటి పాయింట్ నలభై ఐదు అడుగుల నీరు నిల్వ ఉంది. అదేవిధంగా పూర్తిస్థాయి నీటి సామర్థ్యం పదిహేడు పాయింట్ ఎనిమిది వందల రెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం పదమూడు పాయింట్ పదిహేను టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టులు, చెరువులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎగువ ప్రాంతాల నుండి హల్దీవాగు, పోచారం ప్రాజెక్టుకు నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వచ్చి నిజాంసాగర్ ప్రాజెక్టులోనికి చేరుతుంది. మరో రెండు రోజుల్లో నిజాంసాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి మట్టానికి చేరుకుంటుందని నీటిపారుదల శాఖ అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.